నిఘా న్యూస్ కి స్వాగతం జర్నలిస్టులకు వెంటనే మంజూరు చేయాలని యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆందోళనలో నర్సీపట్నంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఉంటే గత ప్రభుత్వ హయాంలో కేవలం తొమ్మిది వేల మందికి మాత్రమే అక్రిడేషన్లు ఇచ్చారని రాష్ట్ర కార్యదర్శి స్వామి అన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ఏడాది కాలం దాటిపోతున్నా పాత అప్గ్రేడేషన్లనే కొనసాగిస్తున్నారని కొత్తవి ఇంకా మంజూరు చేయకపోవడం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి కిషోర్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్రవ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా జర్నలిస్టుల సమస్యలకు సంబంధించి అన్ని మండల కేంద్రాల్లోని ఈ వేళ కృతపత్రాలు ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం రెండు క్యాబినెట్ సమావేశాల్లో జర్నలిస్ట్ ఎక్రులేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని ఎజెండాలో చేర్చినప్పటికీ చర్చించకపోవడం ఏడాది కాలం దాడుతున్న జర్నలిస్ట్ ఎక్రియేషన్కి సంబంధించి సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఇవాళ ఏపీడబ్ల్యూడే ఉద్యమం పాటు పట్టింది ఈ సందర్భంగా కొన్ని డిమాండ్లతోటి అధికార యంత్రాంగానికి వినతి పత్రాలు సమర్పిస్తున్నాం దశల వారి ఆందోళనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తొలి ప్రారంభించాం ప్రభుత్వం స్పందించాలి లేదంటే పోరాటాన్ని వ్యతిరేకం చేస్తామని తెలియజేస్తున్నాం డిమాండ్లకు సంబంధించి పాత ఎక్రిడేషన్ల గడువుని ఇంకా పొడిగించవద్దని కోరుతున్నాం రాష్ట్ర జిల్లా స్థాయి ఎక్రిడేషన్ కమిటీలో జర్నలిస్ట్ సంఘాలకి ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ని మరింత పారదర్శకంగా అమలు చేయాలి ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అమల్లో అనేక సమస్యలు జర్నలిస్ట్కి ఎదురవుతున్నాయి కాబట్టి ఒక త్రైపా త్రైపాక్షిక పర్యవేక్షక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది వర్కింగ్ జర్నలిస్ట్ ప్రమాద బీమా పథకాన్ని తిరిగి ప్రభుత్వం పునరుద్ధరించాలని కోరుతున్నాం గడిచిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఏడాది కాలం గడుస్తున్నా దీనికి సంబంధించి కదలిక లేదు కాబట్టి జర్నలిస్టులకి తక్షణమే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి సమస్య మీద ప్రభుత్వం దృష్టి సారించి అందరికీ విధానాలు ఇవ్వాలని చెప్పేసి రావడం జరుగుతుంది ఇతర రాష్ట్రాల్లో విశ్రాంత ప్రాతికేయులకు పెన్షన్ పథకాన్ని అమలు చేస్తున్నారు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా విశ్రాంత జర్నలిస్టులకి పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మీద వర్తించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అధికారులకు వెనుక పత్రం ఇవ్వడం జరుగుతుంది